డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత. అతను జర్నలిస్టులకు నైన్టీన్ ఏ వన్ సెక్షన్ ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛని ఎక్కడైనా వ్యక్తీకరించేటువంటి అధికారాన్ని ఇచ్చినటువంటి, జర్నలిస్టులకు ఇచ్చినటువంటి అధికారాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, ముఖ్యంగా రాజ్యాంగానికి నమస్కరిస్తూ, అదేవిధంగా రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి ధర్మాసనమైనటువంటి హైకోర్టుకి వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా టీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు మామిడి సోమయ్య గారికి, మా advocate lawyer high court lawyer Kudumula Srinivas గారికి ధన్యవాదాలు తెలుపుతూ, జస్టిస్ పి మాధవిదేవి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఇచ్చింది హైకోర్టు ఆర్డర్ ఏంటంటే టూ థర్టీ నైన్ జీవో ఉల్లంఘన చేసినటువంటి కలెక్టర్ శశాంక గారికి భావ ప్రకటన స్వేచ్ఛ, అదేవిధంగా నా ఫండమెంటల్ రైట్ హరించినటువంటి కె శశాంక ఐఏఎస్ గారు, అతని మీద నేను కోర్టుకు హైకోర్టుకు వెళ్ళటం జరిగింది. హైకోర్టు అతనికి ఒక ఆర్డర్ ఇచ్చింది. ఏంటంటే మట్టూరు నాగేశ్వరరావు అనేటువంటి జర్నలిస్టుని టీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ తరపున అతన్ని కంప్లీట్గా జిల్లా అక్రిడేషన్ కమిటీలోకి తీసుకోవాలని హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా ఎనిమిదో తారీఖు డేట్ పెట్టి హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా అతను నన్ను ఇంతవరకు తీసుకోలేదు. ఆ తీసుకోనందున్నే ఇవాళ నేను ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముందు, రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారి ముందు, రాజ్యాంగం ముందు నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా కలెక్టర్ శశాంక గారు దయచేసి మీరు నన్ను అక్రిడేషన్ కమిటీలోకి తీసి తీసుకొని మీరు రాజ్యాంగ వ్యవస్థలని గౌరవిస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మీరు కూడా ఐఏఎస్ చదివింది కాబట్టి రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు. ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామిక వాదులని, పౌరుల హక్కులను కాపాడుతానని మీరు ప్రమాణం చేసి వచ్చినటువంటి కలెక్టర్ గారు మీరు రాజ్యాంగ వ్యవస్థలనే అభిమానించ రాజ్యాంగ వ్యవస్థలనే గౌరవించకుండా వాటిని దుర్యోగపరు దుర్వినియోగపరుస్తూ హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ని కూడా మీరు ఖాతరు చేయకుండా మీరు ఇష్టం ఉన్నట్టు ప్రవర్తించారు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వచ్చినటువంటి కలెక్టర్ గారు మీరు ఇప్పటికైనా రాజ్యాంగ వ్యవస్థ అయినటువంటి ధర్మాసనాన్ని ఇచ్చినటువంటి ధర్మాసనం ఇచ్చినటువంటి హైకోర్టు ఆర్డర్ని గౌరవించి మీరు తప్పకుండా నన్ను జిల్లా మీడియా అక్రిడేషన్ కమిటీలకు తీసుకుంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా కొంతమంది ఒక ఐదుగురు విలేకరులు కలెక్టర్ని మ్యానిపులేట్ చేసిర్రు నన్ను కమిటీలకు తీసుకోవద్దని. ఒకడు బియ్యం దొంగ, ఉసుక దొంగ, అదేవిధంగా ఇంకొకడు ఒకడు నకిలీ నక్సలైట్, ఒకడు ఇంకొకడు ఒకడు రౌడీ షీటర్, ఒకడు అదే కొరి మండలం లోపల ఒక అమ్మాయితోని వ్యభిచారం చేస్తూ పది మంది పది కడుపులు తీసేయించినటువంటి వ్యక్తి, అతను కూడా ఇవాళ కలెక్టర్ని మ్యానిపులేట్ చేసిండు. అంటే ఇలాంటి లుచ్చా కమిటీ మొత్తం ఈ లుచ్చాలందరూ కలిసి కలెక్టర్ని మ్యానిపులేట్ చేసి నన్ను అక్రిడేషన్ కమిటీలకు తీసుకోకుండా నన్ను వీళ్ళు కలెక్టర్ను పురమాయించారు. అసలు విషయం ఏంటంటే వీళ్ళు అసలు విలేకరులే కాదు, విలేకరులు కాకుండా యూనియన్ల పేరుతోని ఇక్కడ మౌవాల తిరుగుతూ వాళ్లకు వీళ్లకు జోకుడు వార్తలు సెల్లల్లో పెడుతూ వాట్సాప్ గ్రూపులల్లో ఫేస్బుక్లల్లో పెడుతూ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గమైన చర్యల్ని ప్రతి ఒక్క పౌరుడు కూడా తిడుతుండ్రు వాళ్ళని, వీడు జర్నలిస్టా అని. ఇలాంటి లుచ్చాలు ఉన్నటువంటి ఈ మహబూబాదు ఈ మహబూబాద్ జిల్లా లోపల యూనియన్ నాయకులుగా వ్యక్తీకరించబడుతూ ప్రజల చేత తూ అనిపించుకుంటారు. కాబట్టి ఇప్పటికైనా ఈ యూనియన్ నాయకులను మీరు నమ్మకండి మిత్రులారా, సోదరులారా. మీకు చెప్పేది ఏంటంటే మీకు మనకు అందరికీ ఈ యొక్క కోర్టు హైకోర్టు ఆర్డర్తోనే అందరికీ న్యాయం జరుగుతుంది. ఎంతోమంది అక్రిడేషన్ రానటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఇంకా ఒకవేళ నన్ను కనుక అక్రిడేషన్ కమిటీలో తీసుకుంటే రానటువంటి జర్నలిస్టులు అక్రిడేషన్లు నేను తప్పకుండా ఇప్పిస్తానని మనవి చేస్తూ, నేను పిలవగానే వచ్చినటువంటి ఇంత ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ప్రింట్ మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలుపుతూ, అంబేద్కర్ వాదిగా, అంబేద్కర్ సాక్షిగా రాజ్యాంగం ముందు ప్రమాణం చేసి చెప్తున్నా, మీకు అందరికీ నేను తప్పకుండా న్యాయం చేస్తానని చెప్తూ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.